హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి హైదరాబాదీ green chilli chicken curry ఎలా చేయాలో చూపించబోతున్నాను. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే చేసే ప్రాసెస్ కూడా చాలా సింపుల్. మరి మీరు కూడా ఈ green chilli chicken curry try చేయండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ green chilli chicken curry ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని చిన్నగా చాప్ చేసుకున్న అల్లం ముక్కల్ని వేసేసుకోవాలి. నెక్స్ట్ సెవెన్ టు ఎయిట్ ఎల్లిపాయల్ని వేసుకోవాలి. నెక్స్ట్ టూ టు త్రీ ఆనియన్స్ని కట్ చేసేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ట్వెల్వ్ టు థర్టీన్ పచ్చిమిర్చీస్ని వేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీరని కాడలతో పాటు వేసేసుకోవాలి. నెక్స్ట్ జార్కి మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ అయ్యాక మనకి పేస్ట్ అనేది ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది, చూడండి. నెక్స్ట్ ప్రాపర్గా సాల్ట్తో వాష్ చేసుకొని పెట్టుకున్న చికెన్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకుందాం. ముందుగా వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. Next one tablespoon of dhaniya powder వేసుకోవాలి. Next two to three tablespoon of పెరుగు వేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న గ్రీన్ చిల్లీ పేస్ట్ వేసేసుకోవాలి. Next half of the lemon drops వేసుకోవాలి. ఇప్పుడు గ్రీన్ చిల్లీ పేస్ట్ మొత్తం chicken ముక్కలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేట్ చేసుకున్న చికెన్పై మూత పెట్టేసి thirty to forty five minutes soak చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని two to two and half tablespoon of oil వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యాక బగారాకు వేసుకోవాలి. నెక్స్ట్ కాస్త సాజీరా వేసుకోవాలి. నెక్స్ట్ రెండు లవంగాలు వేసుకోవాలి. నెక్స్ట్ ఒకటి లేదా రెండు ఇలాచీస్ ఇంకా దాల్చిన చెక్క వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ కాస్త కొత్తిమీర కాడల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. Next one tablespoon of అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం thirty to forty five minutes marinate చేసుకున్న చికెన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చికెన్ని వన్ టు టూ మినిట్స్ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ chicken పైన మూత పెట్టేసి five to ten minutes fry అవనివ్వాలి. ఫైవ్ మినిట్స్ అయ్యాక మూత తీసి చెక్ చేసుకోండి. ఇక్కడ మనకి chicken చాలా బాగా బాయిల్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్నాక నెక్స్ట్ మనం రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. నెక్స్ట్ కాస్త గరం మసాలా వేసుకోవాలి. Next one tablespoon of kasuri methi వేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
నెక్స్ట్ మనకి ఇక్కడ స్పైసీగా ఉందో లేదో ఒకసారి టేస్ట్ చేసి చెక్ చేసుకుందాం. పచ్చిమిర్చి ఎక్కువగా స్పైసీ లేదు, సో ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిర్చి పౌడర్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మూత పెట్టేసి బాయిల్డ్ అవ్వనివ్వాలి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయ్యాక ఒకసారి మూత తీసి చెక్ చేసుకోండి. మనకి ఇక్కడ ఆయిల్ అనేది పైకి తేలిపోతే కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. అంతే, మన ఎంతో టేస్టీగా Hyderabadi style green chilli chicken ready అయిపోయినట్టే. అండ్ మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ ఈరోజు సండే స్పెషల్ మీరు ఏం చేసుకున్నారో కమెంట్ చేసేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.